ఓకేనా? గత కొద్ది కాలంగా వీటీపీఎస్ బూడిదకు సంబంధించిన విషయంలో లారీ యాజమాన్యానికి టెండర్లు పిలిచిన వ్యవహారంలో కొంత స్తబ్దత ఏర్పడి లారీ ఓనర్స్ అందరూ సమ్మె చేయటం జరుగుతూ ఉంది. దీని మీదట నేను అసెంబ్లీలో ప్రస్తావించడం, వాళ్ళ ఉద్యమానికి ఇక్కడ పూర్తిగా తెలుగుదేశం పార్టీ మద్దతు ఇచ్చి అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వాళ్ళ వెనక అండగా నిలబడి వాళ్ళకి సంపూర్ణంగా మద్దతు తెలియజేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ న్యాయమైన డిమాండ్ కాబట్టి. సరే, దీని గురించి మంత్రి గారితో పలు దఫాలు చర్చలు జరపడం జరిగింది. నిన్న మళ్ళీ కూడా నేను కలిసి మాట్లాడటం జరిగింది. కాకపోతే ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది ఏంటంటే ఇది విధానపరమైన నిర్ణయం, కేంద్ర ప్రభుత్వం అమ్మకాలకి చేయమని చెప్పి దీనికి ఆదేశించిన మీదట ఒక ఇదే కాదు, నెల్లూరులో ఉన్నది, అట్లాగే కడపలో ఉన్నటువంటి థర్మల్ పవర్ స్టేషన్లో కూడా అతి త్వరలో మొదలెట్టి ఒక రెండు వారాలను మూడు వారాల్లో అక్కడ కూడా టెండర్లు పిలిచి ఇదే రకంగా చేయబోతా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో టెండర్లు రద్దు చేయడం అనేది సాధ్యపడదనే విషయం తేల్చి చెప్పారు. దాని మీదట ఇక్కడ ఎప్పటిక నుంచో ఉపాధి పోతా జరుగుతూ ఉన్న వీళ్ళకి ఉపాధి కోల్పోతారు కాబట్టి మరి ఏంటి పరిష్కారం అని ఆలోచించి చివరికి ప్రతి స్థానికంగా వీటీపీఎస్ ఎఫెక్టెడ్ వేరే ఏరియాలో ఉన్నటువంటి లారీల వరకు మటుకు ప్రతి వారం మూడు లారీలకి ఉచితంగా లోడ్ చేసేటట్టు, ప్రతి వారం మూడు లోడ్లు ఉచితంగా వాళ్ళకి ఇచ్చేటట్టుగా ఒప్పందం చేయటం జరిగింది. అది కంటిన్యూస్గా కొనసాగుతుంది. ఇక్కడ ఎవరైతే ఈ ఏడు ఎఫెక్టెడ్ గ్రామాలకు సంబంధించిన లారీలు ఉన్నాయో వాటన్నిటి లిస్టులు కూడా రేపటికల్లా మేము ఆ కాంట్రాక్టర్కి అందజేస్తాం. తప్పకుండా ఆ మేరకు ఇదవుతుంది. ఇంకేమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే కనుక ఆ కాంట్రాక్టర్ని అట్లాగే ఈ లారీ యజమానుల్ని కూర్చోబెట్టి నేను ఎదురుగా పరిష్కారం చేస్తాను. చిన్న చిన్న సమస్యలు ఉంటే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఈ విషయాన్ని ముందుకు తీసుకెళ్తామండి.
సార్ ఇప్పుడు.